Hi friends, welcome to our channel.
Hi friends అందరికీ.
ఎలా ఉన్నారండి? అందరైతే బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటానా. మనం ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వీడియోతో అయితే కనిపించాను కదా, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తున్నాను. ఎందుకనంటే వర్క్ పర్పస్ కొంచెం బిజీ అయిపోయాను అన్నమాట. ఎవరైతే ఏమనుకోకండి.
అమ్మో సౌండ్ తగ్గి,
చాలామంది కూడా అడుగుతున్నారు, ఎక్కడ మురళి ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి అడుగుతున్నారు.
అమ్మో సౌండ్ తగ్గి.
ప్లస్ ఇంకొకటి ఏంటనంటే Home tour కూడా అడుగుతున్నారంట. యాక్చువల్గా అయితే మీరు ఇన్ని రోజులు అడగాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే ఎప్పుడో Home tour చేసేవాళ్ళం. కొంచెం టైం అనేది నాకు టైం కుదరక కొంచెం Home tour అనేది అయితే చేయట్లేదు. అందుకే వీడియో స్టార్టింగ్లోనే చెప్పేస్తున్నా. అమ్మ ఒకసారి వచ్చిపోండి బిడ్డ, సౌండ్ తగ్గియండి అమ్మా, కొద్దిసేపే కదా.
కొద్దిసేపు ఆగండి, కొద్దిసేపు ఆగండి, ఒక 5 నిమిషాలు.
హాయ్ చెప్పండి.
Hi friends.
ఈరోజు మూవీకి వెళ్ళారంట కదా, బాగుందా మూవీ? ఈ ప్రతి ఇయర్ పిల్లలకి ఇలా చిన్న పిల్లలకు సంబంధించిన మూవీస్ కొంచెం మంచి ఏంటది ఒక అర్థం అనేది ఏదో ఉంటుంది పిల్లలకు సంబంధించిన, దానికి సంబంధించిన మూవీ అయితే ప్రతి సంవత్సరం చూపిస్తారంట.
వెళ్ళండి.
ఈసారి మన పిల్లలు చూడడం ఫస్ట్ టైం ఇలా స్కూల్ అంటే స్కూల్ యాజమాన్యం తీసుకెళ్ళి చూపించడం, పేరెంట్స్ ఫ్యామిలీతో వెళ్ళడం అది వేరు, స్కూల్ పిల్లలందరూ కలిసి మూవీకి వెళ్ళడం వీళ్ళు ఫస్ట్ టైం వెళ్ళడం కొంచెం థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు.
అవును, ఫీల్ అయ్యారు. ఎప్పుడు వెళ్ళలేదు కదా ఫ్రెండ్స్ ఆ స్కూల్లో కూడా, అందుకనైతే ఇప్పుడు వెళ్ళారనమాట. ఇక
ప్రతి అసలు మెయిన్గా చెప్పేది ఏంటంటే చాలామంది Home tour గురించి అయితే అడుగుతున్నారు. మన పాత సబ్స్క్రైబర్లే కానీ కొత్త వాళ్ళే కానీ అందరైతే అడుగుతున్నారు. ఒకరోజు అంటే నేను ఎక్కువ టైం అయితే తీసుకోను, ఒకరోజు మెయిన్గా టైం తీసుకొని కంపల్సరీ అయితే Home tour చేసి అయితే చూపిస్తాను. ఎవరైతే ఏమనుకోకండి, ఓకేనా? టైం కుదరకపోవడం వల్లనే Home tour అనేది చేయట్లేదు. చూస్తున్నారు కదా, ఇగో నేను
మీకు అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్, నేను కిచెన్ వరకే ఎందుకు తీస్తానో మీకు తెలిసే ఉంటుంది, అనుకునే ఉంటారు.
జస్ట్
ఇది సరితే ఏంటి ఎప్పుడు ఎక్కడికి పోయినా కూడా వీడియో తీసి పెడుతుంది, అలాంటిది కిచెన్ వరకే తీస్తుంది ఏంటి అని మీరు అనుకోవచ్చు. అంటే మా ఆయన కూడా ఇన్వాల్వ్ కావట్లేదంటే బిజీగా ఉండే కదా, లేకపోతే బ్లాగ్ తీయడానికి కూడా వీలు కుదరట్లేదు అనమాట, అందుకని
మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, మనం ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఫస్ట్ వీడియోలో తప్ప మళ్ళీ ఈ వీడియోలో తప్ప మధ్యలో అయితే నేను కనిపించలేదు కదా.
కనిపించలేదు.
కొంచెం
మళ్ళీ అందులో పిల్లలతోటే తీపించుకుంటున్నా, మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది ఫ్రెండ్స్, పిల్లలతోటే తీపించుకుంటున్నా. మళ్ళీ ఈరోజు నేను వ్లాగ్ ఒకటి షార్ట్ వీడియో కూడా నేనే తీసుకున్నాను ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినాక, అలా మేమే తీసుకుంటున్నాం. కానీ మా ఆయన అయితే ఇన్వాల్వ్ కావట్లేదు. అయితే ఇలా కామెంట్ పెడుతున్నారు అనేసి షార్ట్ వీడియోలల్లా ఇలా పెడుతున్నారు.
ఏ జస్ట్ ఇక ఇందాకలో వచ్చా 8:57 అంటే 8:40కి అలా వచ్చా. కొంచెం ఫ్రెష్ అప్ అయినా ఫోన్ పట్టేసి ఇక వ్లాగ్ చేస్తూనే ఉన్నా. ఎందుకనంటే మీకు అర్థం అవ్వాలి, అంటే కావాలని కూడా చేయట్లేరు కావచ్చు అనేసి అనుకుంటారేమో అని చెప్పేసి కొంచెం అర్థమయ్యేటట్టుగా మీకు చెప్తే అర్థం చేసుకుంటారు కదా అన్న థాట్ తోటి అయితే మేమైతే ఇప్పుడు ఈ వ్లాగ్ చేయడానికి కారణం అయితే ఇదే. కంపల్సరీ అయితే మీరు అడిగినట్టుగా Home tour అయితే చేస్తాము. ఇల్లు చూపించడానికి ఏముందండి, చూపిస్తే మీకు కూడా కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదా. ఎందుకంటే ఇంతకుముందు ఎలాంటి ఇంట్లో ఉన్నామో కూడా చూశారు, అలాంటి ఇంట్లో ఉన్నప్పుడు కూడా సపోర్ట్ చేశారు. ప్లస్ మరి ఇది హోనా లేకపోతే రెంటా అనేసి అడుగుతున్నారు కదా.
ఈరోజు రిప్లై ఇచ్చానండి నేను.
పెట్టిన వాళ్ళ కామెంట్ పెట్టిన వాళ్ళకు ఓనా రెంటా అనేది అంటే రెంట్ హౌస్ అనేది అయితే నేను చెప్పాను అనమాట. ఓన్ హౌస్ అయితే కాదండి, రెంట్ హౌస్. ఓకేనా?
ఎవరైతే కంగారు పడకండి, కంపల్సరీ అయితే Home tour చేస్తాము. మన అక్కడ ఉన్నప్పుడే 2 times home tour చేసాము, కంపల్సరీ అయితే చేస్తాము.
అమ్మో లైట్ వెలుతురుకి చెమటలు గారిపోతున్నాయి ఫ్రెండ్స్ అసలు.
మళ్ళీ అందులోటి కొంచెం ఈ రూమ్లో ఫ్యాన్ ఉండదు కదా, ఇందాకలే
మా ఆయన టవల్ పక్కకు పెట్టుకోవాలి అంతే. ఇక నాకు అంతగా ఏం లేదు, చెమటలు గారట్లే, కానీ ఇక మా ఆయనకి తడిసిపోతే అట్లుంటది అంతే అగడు.
అంటే ఇందులో చెప్పుకునేది అయితే ఏమీ లేదు. ఇన్ని రోజులు బాగా ఏసీలో తిరిగిన అలవాటుకి కొంచెం ఆ గాలి అనేది తగలకుండా ఉంటే ఎమ్మటే చెమటలు అనేది వచ్చేస్తాయి, అందుకొరకే ఇలా అన్నమాట. అందులోటి వేడి వేడి వాటర్ తోటి కొంచెం ఫ్రెష్ అప్ అయినా.
ఈ రోజు కూడా వచ్చినాయి కామెంట్లు, రోజు వస్తూనే ఉన్నాయి.
ఏంటి అంటే అడిగారు కదా, చాలామంది అడుగుతున్నారు, మాకు కూడా కొంచెం మంచిగా అనిపించట్లేదు.
పెట్టే షార్ట్ వీడియోకి వెళ్ళా, లెంత్ వీడియోకి వెళ్ళా,
ఎందుకనంటే చేస్తే బాగుండు, నేను కొంచెం ఎర్లీగా వచ్చి Home tour అనేది చేస్తే బాగుండు అనేసి అనుకుంటున్నాం.
రాగానే
నేను వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేలోపు కొంచెం చీకటి అయిపోతుంది. చీకట్లో Home tour చేస్తే బాగోదు కదా, అంటే ఇంట్లో వరకు లైటింగ్స్ ఉంటాయి కాబట్టి ఇంట్లో వరకు అయితే చూపిస్తాం, బయట మళ్ళీ అదేంటి బయట చూపించలేదు ఇంట్లో వరకే చూపించారు అని చెప్పేసి మళ్ళీ అడుగుతారు కాబట్టి పర్టికులర్గా ఒకరోజు రేపు సండే కదా, ఓకే రేపు వచ్చేస్తుందిలేండి.
అవును, కొంచెం సెట్ అవ్వలేదు.
రేపు సండే అంటే ఇప్పుడు ఈ వ్లాగ్ రేపు మార్నింగ్ వస్తుంది. ఇప్పుడు మార్నింగ్ అయితే వచ్చేస్తుంది.
రేపు మధ్యాహ్నం, మధ్యాహ్నం
మీకు సండే ఈవినింగ్ కల్లా Home tour vlog అయితే వచ్చేస్తుంది అన్నమాట.
home tour blog అయితే వస్తుంది.
ఓకేనా? ఇన్ని రోజులు చూశారు కదా, ఈ
రాగానే వచ్చి రావడంతో చెప్తున్నా ఫ్రెండ్స్, కామెంట్లు ఇట్లా పెడుతున్నారు, అయ్యో అపార్థం చేసుకుంటారు సబ్స్క్రైబర్లు, వాళ్ళని బాధ పెడుతున్నామని అట్లా
కొంచెం బాధ అనిపిస్తుంది మాకు కూడా, అరే ఎన్నిసార్లు అడుగుతున్నారు కదా, చేస్తే బాగుండు మనం కూడా అనేసి అయితే.
చాలా మంది అసలు ఇగో ఇప్పుడు ఇందాకలో కూడా ఒక కామెంట్ వచ్చింది ఫ్రెండ్స్, ఏమనంటే రాలేదు రాలేదని ఇప్పటి వరకు అనుకున్నాము, మళ్ళీ ఇప్పుడు రాగానే ఎందుకు వస్తున్నా అనేది అనిపించేటట్టు చేయకు సరిత అనేసి నేను ఇలా అన్నానని ఏమనుకోకని కూడా చెప్పారు కామెంట్.
ఏంటి తల్లి
ఓకేనా, ఏమనుకోనండి నేనైతే, మీకు అనిపించింది చెప్పేయండి.
యాక్చువల్గా చాలామందికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకనంటే ఈ రూమ్ తప్ప మనం మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేసిన కానీ ఈ రూమ్ తప్ప వేరే చూపించట్లేదు కదా మీకు, ఎవరికన్నా చూడాలి అంటే ఇబ్బంది అనిపిస్తుంది, అది మాకు కూడా అర్థమైపోయింది. కొంచెం నేను ఫ్రీ టైం చేసుకుంటా కంపల్సరీ, మన వీడియోల కోసం అయితే ఫ్రీ టైం చేసుకుని కంపల్సరీ అయితే చూపించడానికి కొంచెం ఇంకొంచెం థ్రిల్లింగ్గా ఉండేటందుకైతే ట్రై చేస్తామన్నమాట. అబ్బో చేయి లాగుతుంది, చాలా రోజులు అవుతుంది కదా,
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంతే అనమాట వ్లాగు. ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్దాము అనేసి అయితే వ్లాగ్ అయితే తీస్తున్నాం మా ఆయనతోటి, ఇదనమాట వ్లాగ్. ఓకేనా?
కొత్త కొత్త అయిపోయింది అందరికీ, కొత్త కొత్త అయింది, చాలా ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఇంకా నేను తీస్తున్నా ఫ్రెండ్స్, పర్లేదు.
ఇంతకుముందు అంటే స్టార్టింగ్లో మంచిగా చేసేది వీడియోలు, చేయంగా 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 అలవాటు అయింది కాబట్టి కొంచెం ఫాస్ట్ అయిపోయింది. ఇప్పుడు 5-6 మంత్స్ అవుతుంది కాబట్టి చాలా గ్యాప్ వచ్చింది కదా, మాకు కూడా మళ్ళీ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసినట్టుగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎలా ఇబ్బంది పడతారో అలా అవుతుంది మా పరిస్థితి.
అవును,
ఓకేనా? ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అన్నమాట. ఎవరైతే ఏమనుకోరైతే అనుకుంటున్నా.
కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? Bye friends.
మీ చేత ఇంతవరకు అడిగించుకున్నందుకు అయితే సారీ అండి, ఏమనుకోకండి, ఓకేనా?
రేపు కంపల్సరీ అయితే వస్తుంది, అంటే రేపంటే సండే ఈవినింగ్ కల్లా Home tour blog అయితే వచ్చేస్తుంది, ఓకేనా? Bye friends.
Bye friends.